నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. బాబును మళ్లీ రప్పిద్దాం కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండలం జి.కొండూరులో పార్లమెంటరీ తెలుగు మహిళా కార్యదర్శి అంకం ఇందిరా ప్రియదర్శిని ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగు మహిళలు పాల్గొనగా అంకం ఇందిరా ప్రియదర్శిని చంద్రబాబు అధికారంలోకి రావటంలోని ఆవశ్యకతను సంబంధించిన పలు నినాదాలు చేశారు.
పోలవరం నిర్మాణం కోసం, రాజధాని అమరావతి నిర్మాణం కోసం,
ఆ వివరాలు చూసేద్దాం.
యువతకి ఉపాధి ఉద్యోగం కోసం, మెరుగైన విద్యా వైద్యం కోసం, మహిళల రక్షణ కోసం, మహిళల సాధికారత కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మ గౌరవం కోసం, పోలవరం నిర్మాణం కోసం, రాజధాని అమరావతి నిర్మాణం కోసం, మహిళల రక్షణ కోసం, మహిళల సాధికారత కోసం. జగన్ ఓడిద్దాం, జగన్ ఓడిద్దాం, జగన్ ఓడిద్దాం, జగన్ ఓడిద్దాం, జగన్ ఓడిద్దాం, జగన్ ఓడిద్దాం. పథకం అభివృద్ధి మొత్తం కూడా పూర్తిగా అందుతాయన్న ఆలోచనతో రేపు రాబోయే ఎలక్షన్స్ లో మన బాబు గారిని గెలిపించుకుంటామని మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మన బాబు గారు వచ్చిన వెంటనే తల్లికి వందనమని ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అలాగే 18 నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా నెలకు 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి 1,200 రూపాయలు చేస్తే మహిళలందరూ కూడా మళ్ళీ వంట చేసుకోవటానికి వెనకటి పద్ధతిలో కట్టెలు తీసుకొచ్చి మరి కట్టెల పైకి మళ్ళీ శాశ్వతంగా ఉంటారేమో అన్న ఆలోచనతో మన బాబు గారు వచ్చి దీపం పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మరి నిరుద్యోగ భృతి కింద యువతకి నెల నెలా 3,000 రూపాయలు ఇస్తారు. మరి కౌలు రైతులకు కానివ్వండి, పొలాలు ఉన్న రైతులకు కానివ్వండి, ఒక్కొక్కరికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంటింటికి కుళాయి, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. మళ్ళీ మహిళలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది. ఇలా రేపు రాబోయే రోజుల్లో మహిళలకి సంక్షేమం, సాధికారత రెండు కళ్ళుగా భావించి మన చంద్రబాబు నాయుడు గారు మన మహిళల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటామని మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.